అద్భుతమైన, అమోఘమైన, అపూర్వమైన కలయికలు మెండు. అదే అదే ఈసీజీ ట్రస్ట్ కార్యదర్శి శ్రీ మార్కండేయులు గారి జన్మదినం నేడు. సమ్మేళనాలు కీలకం, అంబరాన్నంటే సంబరం నేడు. ప్రకృతిలో సమూలమైన మార్పులకు చుట్టారు వారు శ్రీకారం. అందరినీ ఆప్యాయతగా పలకరించడం వారి సంస్కారం. అద్భుతమైన సమావేశాలను నిర్వహించడం వారి మమకారం. ఒకవైపు మహాత్మా గాంధీ గారి జన్మదినం. మార్గదర్శివి నువ్వు, సహనశీలివి నువ్వు, స్ఫూర్తి ప్రదాతవు నువ్వు, శాంతి దూతవు నువ్వు. అందుకే వందనం నీకు మహాత్మా. మరొక వైపు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం. స్వేచ్ఛ అనేది ఒక నైతిక భావన, స్వావలంబన నిజమైన స్వేచ్ఛకు కీర్తన. సరళత అనేది గొప్పతనం యొక్క తపన. అందుకే శాస్త్రి గారికి నమస్సుమాంజలులు. ఇంకొక వైపు దసరా పండుగ. దశ దుర్గుణ సంహారమే దసరా, దసహర. కామ, క్రోధ, మోహ, లోభ, అహంకార, అసూయ, ఈర్ష్య, సోమరితన, అజ్ఞాన, దుష్ట స్వభావాలే దశ దుర్గుణాలు. అందరికీ అందుకే భక్తితో దసరాకు అంకితం కావాలని కోరుకుంటున్నా. గాంధీ గారి భావాలను, శాస్త్రి గారి సూత్రాలను, దసరా యొక్క విశిష్టతను పాటించాలి అనేదే వారి యొక్క అకుంఠిత దీక్ష, అవిరళ కృషి, అవిశ్రాంత శ్రమ. అదే వర్ణనాతీతం. మార్కండేయులు గారు మాటల్లో మృదుత్వం, చేతల్లో దృఢత్వం. అదే మార్కండేయులు గారు మాటల్లో మృదుత్వం, చేతల్లో దృఢత్వం. అదే మార్కండేయులు గారి మనస్తత్వం. ఈ వనజీవి జనజీవిగా, పుణ్యజీవిగా ఫరిడిల్లాలని మరియు వారు ఎన్నో మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆశిస్తూ.
వారు గొప్ప సంకల్పం చేసుకొని సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం తెలంగాణ మాతరం అని అన్నట్లుగా తెలంగాణ అంతా కూడా ప్రతి మనిషి కూడా కనీసం ఒక వంద చెట్లు పెట్టాలనేటువంటి నినాదాన్ని వారు మనకు అనుగ్రహించారు. మనం కూడా స్వచ్ఛమైన సంకల్పం చేసుకుని ఎంత గొప్పగా వృక్షాలు నాటితే మానవ జీవితం అంత గొప్పగా తేజోవంతంగా వికాసవంతంగా ఉంటుంది. ప్రపంచంలో అన్ని మాటలు మంత్రాలే, అన్ని చెట్లు సిద్ధిక్రియలే. స్వచ్ఛమైన వాయువు కనుక మనం స్వీకరించినట్టయితే మనిషికి ఏ రోగంగా ఉండదు, ఆరోగ్యం సిద్ధిస్తుంది. అందుకని చెప్పేసి డాక్టర్లో గొప్పవాడు మా మార్కండేయులు. ఎవడు మార్కండేయుడు అంటేనే చిరంజీవి. చిరంజీవిత్వం మనందరికీ సిద్ధింపజేయడం కోసం తాను కొన్ని కోటాను కోట్ల మొక్కలను నాటి మన మహోన్నత భారతదేశ సభ్యతా సంస్కారాలను కాపాడాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ప్రతి సంవత్సరము కూడా ఈ మా హయగ్రీవ స్వామివారి దివ్య సన్నిధానంలో నక్షత్ర వనాన్ని, నవగ్రహ వనాన్ని, ఇప్పుడు పంచవటి వనాన్ని ఇలాగా సంకల్పం చేసుకొని ప్రతి సంవత్సరము జన్మమేతి దివ్యం కర్మమేతి దివ్యం అని అన్నట్లుగా జన్మను కర్మను దివ్యత్వం చేసుకోవడం కోసమై వృక్షాన్ని స్థాపించుతున్నారు. అలాంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఎన్నడో ఒకనాడు పద్మశ్రీయో పద్మవిభూషణము వీరికి ప్రభుత్వం ఇచ్చి గౌరవించాలని ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటూ, స్వామిని కోరుకుంటూ, ఇలాగా కొన్ని కోటాను కోట్ల వృక్షాలను పెంచాలి. ప్రతి మనిషి కూడా మన ముఖ్యమంత్రి గారి యొక్క ఛాలెంజ్ని తీసుకొని ప్రతి వాడు కనీసం ఒక వంద మొక్కలైనా పెట్టాలి. పెట్టడం కాదు, వాటిని పోషించాలి అనే నినాదాన్ని చెప్పుకుంటూ, ఎక్కడైతే గోవు క్షేమంగా ఉంటుందో, ఎక్కడైతే వృక్షాలు క్షేమంగా ఉంటాయో అక్కడ మానవ అభ్యుదయం సిద్ధిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. స్వస్తి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
బాబు పారా తీసుకో. అది అది పార పార.